Terima kasih telah <laughs> menonton! कहीं भी इसके बारे में बात करें तो इस तरह का पास्टी

జిల్లా శాఖ జగిత్యాల మా పెన్షనర్ అవడము ఒకట పెన్షనర్కు సంబంధించిన రిటైర్డ్ అయినారంటే ఎయిమ్స్ వాళ్ళు సంబంధించి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కంపల్సరీ ఈ యొక్క ఆరోగ్య విద్య కొన్ని సూచనలు చేసానికి డాక్టర్లు పిలిపించడం జరిగింది అదేవిధంగా మనకు మాకు కరీంనగర్ నుండి మెడి మెడికవర్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలోపట ఈ పెన్షనర్ భావన లోపల ఈ యొక్క ఆరోగ్య శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాము దానికి సుమారుగా ఒక రెండు వందల మంది పెన్షనర్సు హాజరై వారి యొక్క వారికి ఈ యొక్క ఆరోగ్య విషయాల లోపట పాటించవలసిన జాతి కూడా తర్వాత అదే కాకుండా బీపీ కానీ షుగర్ కానీ దానికి సంబంధించిన టెస్టులు కూడా చేయడం జరిగింది ఇప్పుడు జనరల్ ఫిజిషియన్ తర్వాత ఆటో గైస్ వచ్చిర్రో వాళ్ళ ద్వారా కూడా ఈ యొక్క సజెషన్స్ తీసుకొని రీత ఏ విధంగా అంటే ఫెక్షన్స్ కాబట్టి వీళ్ళకి కంపల్సరీ ఈ యొక్క ఆరోగ్యరీత సూచనలు పాటిస్తూ తర్వాత వాడిచ్చే ఈ యొక్క మెడిసిన్స్ కార్యాలయం వాడుతూ ఎప్పటికీ అంటే ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుతూ ఈ యొక్క శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ అంత్యత వచ్చినందుకు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జగత్యాల రంగభవన్లో కవర్ హాస్పిటల్ వాళ్ళు వేగా ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది అన్ని శిబిరానికి మా గౌరవ అపెంక్షలందరినీ కూడా వచ్చి వారి వారి రుగ్మతలు నయం చేసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది దాని సందర్భంగా మా గౌరవ అందరూ దాదాపు వారికి ఉన్నటువంటి రుగ్మతలపై ఇక్కడికి బేగా వచ్చి షుగరు బీపీ అలాగే ఈసీపీ రూఢలుపు తర్వాత గౌరవ ఎవరు జనరల్ సర్జన్లు ఇద్దరు తర్వాత తర్వాత గైకనాలజీ కూడా రావడం జరిగింది మరి ఇక్కడ ఉన్న పెన్షన్కు పెన్షనర్స్కు వివిధ రూపులతో పాటు వాళ్ళు పరిశీలించి మెడిసిన్స్ రావడం మెడిసిన్స్ రాయడం జరిగింది మరి వారి మెడికవర్ హాస్పిటల్ బంధార్లో మరి హైదరాబాద్లో ఉన్నది నాలుగు డిసీజెస్ వాళ్ళు క్రియేట్ చేసిన ద్వారా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళకి ఏం చేస్తుంది కనుక మరి గౌరవ పెన్షన్ సభ్యులందరూ కూడా ఇంటి అవకాశాన్ని వినియోగించుకొని వారు ఈరోజు పెన్షన్ భవనకు వచ్చి వారి రుగ్మతలపై గౌరవ డాక్టర్లకు చూపించుకొని తర్వాత వారి సజెషన్ చేసుకొని వారి మెడిసిన్స్ వాడుతున్నందుకు వాడుకోవడానికి వారిచ్చిన సజెషన్లు పాటిస్తూ మరి గౌరవ సభ్యులు ఇలాంటి క్యాంపులను ముని ముందు కూడా సద్వినియోగపరచుకొని మరి ఏదైతే మా గౌరవ పెన్షన్ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ కేర సంఘం పక్షాన గౌరవ పెన్షన్ సభ్యులకు తెలియజేస్తూ ఏవైతే డాక్టర్స్ సైజ్ చేసిన వాటిని మరి వారిచ్చినటువంటి మెడిసిన్స్ను వాడి ఆరోగ్యంగా ఉండాలని మా పెన్షన్ సంఘం పక్షాన మా గౌరవ పెన్షన్ సభ్యులందరికీ తెలియజేస్తూ ఏదైతున్నదో మరి ఈరోజు క్యాబ్ వచ్చినటువంటి మెడికవర్ సిబ్బంది డాక్టర్స్ కూడా మా పెన్షన్ సంఘం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నారు